నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నిన్న నిర్మలా సీతారామన్, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అవికా గోర్ అని ఒక పత్రికా విలేకరితోటి మాట్లాడుతూ ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, నాకు ఇంకా మొత్తం వివరాలు అమెరికా ఇండియా ట్రేడ్ డీల్ యొక్క మొత్తం వివరాలు నాకు ఇంకా తెలియరాలేదు, రాత్రి జరిగింది అది, దాని గురించి అక్కడ అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేసిండు, ఇక్కడ మన ప్రధానమంత్రి గారు కూడా ట్వీట్ చేశారు, కానీ ఇంకా నా వరకైతే పూర్తి వివరాలు రాలేదని ఆమె చెప్పింది. ఆమె మాటల్లోనే ఏం చెప్పిందో వినండి మీరు.
From Washington and not from New Delhi.
Well, I think the PM's tweet also came to say it's good news. Principals have come out with their respective tweets. But expectations about details of what exactly this is.
విన్నారు కదా. ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే, మన దేశ ఆర్థిక మంత్రి అంటే మొత్తం మన పద్దులన్నీ, మన దేశానికి వచ్చేటువంటి డబ్బుల విషయం కానీ ఏదైనా మన దేశ ఆర్థిక వ్యవహారాలన్నిటి కూడా ఒక విధంగా ఆర్థిక శాఖ ముఖ్యం చాలా. అటువంటి అప్పుడు ఆమెకే అసలు ట్రేడ్ డీల్ గురించి తెలియకపోవడము, ట్రేడ్ డీల్లోని ముఖ్య అంశాల గురించి తెలియకపోవడము చాలా ఆశ్చర్యం కొలిపింది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ సందర్భంలో మనం మంచి అప్పర్చేయి అంటే పైచేయి సాధించినప్పుడు పాకిస్తాన్ మీద పూర్తిగా మనం పైచేయి సాధించినామని చెప్పి అన్ని ఛానళ్ళు చూపించినాయి, మనకు కూడా అనిపించింది మనం పూర్తిగా పైచేయి సాధించినాం అనుకున్నప్పుడు సడన్గా ఆపరేషన్ సింధూర్ను ఆపేసారు. సీజ్ ఫైర్ అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అమెరికా నుంచి ట్వీట్ చేసిండు. ఇక్కడ మన దేశం కూడా కాల్పుల విరమణ జరిగినట్లుగా ప్రకటించింది. అయితే అది అప్పుడు చాలామందికి, భారతదేశంలో చాలామందికి చాలా అనుమానాలు ఉండినాయి, ఎందుకు ఆపారో తెలుసుకోవాలని. కానీ దేశ భద్రతా దృష్ట్యా దాని గురించి ఎక్కువగా అందరికీ ప్రశ్నించాలనేటువంటి ఆలోచన రాలేదు. ఎందుకంటే దేశ భద్రత దృష్ట్యా ప్రభుత్వం ఆలోచించి అన్ని నిర్ణయాలు కరెక్ట్గానే తీసుకొని ఉండి ఉంటుందనే ఉద్దేశంతో అది దేశ భద్రతకు సంబంధించినటువంటి సమస్య కాబట్టి దాని గురించి ఎక్కువగా ఎవరు ప్రశ్నించలేదు, అది ఎందుకంటే దేశ భద్రత కాబట్టి. కానీ ఇక్కడ వాణిజ్య ఒప్పందం గురించి కూడా దాసాల్సిన అవసరం ఏందో నాకైతే అర్థం కావడం లేదు. వాణిజ్య ఒప్పందం గురించి మన దేశ సాక్షాత్తు మన దేశ ఆర్థిక మంత్రికే తెలియదనడము ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మనకు సామాన్య ప్రజలకు కూడా తెలియాల, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో దేశ భద్రత విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలు పారదర్శకంగా ఉండాలి. డొనాల్డ్ ట్రంప్ ఏమో ట్వీట్ చేసేసి మా దేశ పాల ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు, పవర్ సెక్టారు, తర్వాత కోల్ సెక్టారు అన్నీ కూడా మాకు జీరో సుంకాలతోటి భారతదేశంలోకి అనుమతి లభించింది. దాదాపుగా 41 లక్షల కోట్ల రూపాయల వ్యాపారము మా దేశం నుంచి భారతదేశంలోకి సున్నా సుంకంతో, అంటే అసలు ట్యాక్సే లేకుండా అనుమతి లభించింది ఈ డీల్ తోటి, కొన్ని షరతులు ఉన్నాయి కానీ అని చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ మన దేశం దీన్ని ఎందుకు దాస్తుంది? ఓపెన్గా నిజంగానే అదే డీల్ కుదుర్చుకున్నట్లయితే అదే విషయాలు ప్రజలకు చెప్పొచ్చు కదా, దాయాల్సిన అవసరం ఏముంది? అదే మన దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం అది కాదు కదా. దేశానికి దాన్ని చెప్పడం వల్ల ఎలాంటి నష్టము జరగదు కదా, ఎందుకని దాన్ని దాస్తున్నారో తెలియదు. అసలు సాక్షాత్తు ఆర్థిక మంత్రే ఆ విషయం చెప్తుంది అంటే అసలు ట్రేడ్ డీల్ జరిగిందా జరగలేదా? మరి ఒకవేళ ట్రంప్ నిజంగానే అన్ని అబద్ధాలు ఆడతాడు అని మనం భావిస్తే ట్రంప్ అబద్ధాలకు మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేసిండు, డీల్ కుదిరిందని ఏ విధంగా ఇతను చెప్పిండు దేశ ప్రజలకు ఉద్దేశించి? అంటే ఇక్కడ మనకు పార్లమెంట్లో చెప్పాలి ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఎక్కడన్నా, లేకపోతే రెండు దేశాల ప్రతినిధులు ప్రెస్ మీట్లో చెప్పాలా ఏమేమి జరిగినాయి ఒడంబడికలు అనేది. అసలు అక్కడ మన దేశ విద్యార్థులు, మన దేశ ఎంప్లాయీస్ ఎంతోమంది అక్కడ అమెరికాలో ఎన్నో కష్టాలు పడుతున్నారు H-1B గురించి. దాని గురించి అయితే ఇంతవరకు ఎక్కడ కూడా ప్రస్తావనే లేదు. వాళ్ళు పంపించేటువంటి కోట్ల డాలర్లు మన దేశానికి ఎంత ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలిసిన సత్యమే. వాళ్ళు ఏం చేస్తారనేది ముఖ్యం కాదు. వాళ్ళు పంపించేటువంటి కోట్ల డాలర్లు మన విదేశీ మారక విలువ ఎంతో పెరుగుతుంది. దాంతో మన దేశానికి ఎంతో ఆర్థికంగా స్వావలంబన లభిస్తుంది. అయినా వాళ్ళ గురించి ఎక్కడ కూడా చర్చించినట్లు ఈ ట్రేడ్ డీల్లో అయితే ప్రస్తావనకే రాలేదు. ఏది ఏమైనా ఇంత సీక్రసీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏందో నాకైతే, నాకే కాదు దేశంలో చాలామందికి అర్థం కావడం లేదు. ఏ వస్తువుల మీద ఎంత మనం ఎంత పే చేస్తాము, వాళ్ళు ఎంత పే చేస్తారని తేట తెల్లంగా చెప్పొచ్చు కదా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. ఏ విషయం కూడా ఎప్పుడు మాట్లాడకపోవడం అనేది ఏందో వాళ్ళకే తెలియాల, ప్రభుత్వాలకే తెలియాలా. ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఇది ఏమన్నా రాజులా వీళ్ళేమన్నా అది కాదు కదా. రాజులైతే వాళ్ళు ఇష్టమైనట్టు నడుచుకోవచ్చు, కానీ ఇక్కడ డెమోక్రసీలో ప్రజలే ఎన్నుకున్నారు మిమ్మల్ని. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.